కార్తీక పురాణం పదవ అధ్యాయం గురించి తెలుసుకుందాం. అజమీలుని పూర్వజన్మ వృత్తాంతం. జనకుడు వశిష్ఠుల వారిని గాంచి, మునిశ్రేష్ఠ, ఈ అజమీలుడు ఎవరు? వాడి పూర్వజన్మం ఎటువంటిది? పూర్వజన్మములో ఎటువంటి పాపములు చేసి ఉండెను? ఇప్పుడు ఈ విష్ణుదూతలు వైకుంఠమునకు తీసుకొని పోయిన తరువాత ఏమి జరిగెను? వివరించవలసినదిగా ప్రార్థించెను. జనక, అజమీలుని విష్ణుదూతలు వైకుంఠమునకు తీసుకొని పోయిన తరువాత యమకింకరులు తమ ప్రభువగు యమధర్మరాజు దగ్గరకు వెళ్ళారు. ప్రభు, తమ ఆజ్ఞ ప్రకారం అజమీలుని తీసుకుని వచ్చుటకు వెళ్ళగా అచ్చటకు విష్ణుదూతలు కూడా వచ్చి మాతో వాదించి అజమీలుని విమానం ఎక్కించి వైకుంఠమునకు తీసుకుని పోయిరి. మేము చేయునది ఏమీ లేక విచారించుచు ఇచ్చటకు వచ్చితిమి అని యమరాజుతో చెప్పెను. ఔరా, ఎంత పని జరిగెను! ఎప్పుడూ ఇట్టి విధముగా జరిగి ఉండలేదే. దీనికి బలమైన కారణము ఏది అయి ఉండవచ్చును అని యముడు తన దివ్య దృష్టితో చూచెను. అజమీలుని పూర్వజన్మ వృత్తాంతం తెలుసుకొనెను. ఓహో, అదియా సంగతి. తన అవసాన కాలమున నారాయణ అని వైకుంఠవాసిని నామస్మరణ చేసెను. అందుకుగాను విష్ణుదూతలు వచ్చి తీసుకొని పోయిరి. తెలియక గాని తెలిసి గాని మృత్యు సమయమున హరినామస్మరణ చేయువారు వైకుంఠ ప్రాప్తి కలుగును కనుక అజమీలునకు వైకుంఠ ప్రాప్తి కలిగెను కదా అని అనుకొనెను. అజమీలుడు పూర్వజన్మలో మహారాష్ట్ర దేశమున ఒకానొక శివాలయములో అర్చకుడుగా ఉండెను. అతడు తన అపురూపమైన అందచందముల చేతను సిరి సంపదల చేతను బలము చేతను గర్విష్టి అయి వ్యభిచారి అయి శివారాధన చేయక శివాలయం యొక్క ధనమును అపహరించుచుండెను. శివుని విగ్రహము వద్ద ధూపదీప నైవేద్యములు పెట్టగా దుష్ట సావాసము చేసి విచ్చలవిడిగా తిరుగుచుండెను. ఒకరోజు శివాలయములో పరమేశ్వరునికి ఎదురుగా పాదములు ఉంచి పడుకుండెను. ఇతనికి ఒక పేద బ్రాహ్మణ స్త్రీతో రహస్య సంబంధం ఉండేది. ఆమె కూడా అందమైనది అగుటచేత చేయునది ఏమీయూ లేక ఆమె భర్త చూసి చూడనట్లు ఉండి భిక్షాటనకై ఊరు ఊరు తిరుగుచూ ఉండేవాడు. ఏదో వేళకు ఇంటికి వచ్చి కాలం గడుపుచుండేవాడు. ఒకనాడు పొరుగురు వెళ్ళి యాచన చేసి పెద్ద మూటతో బియ్యము తెచ్చి కూరలు తెచ్చి అలసిపోయి, నాకు ఈరోజు మిక్కిలి ఆకలిగా ఉన్నది, తొందరగా వంట చేసి పెట్టుము అని భార్యతో చెప్పెను. అందులకామె చీదరించుకొనుచు నిర్లక్ష్యముతో కాలు కడుగుటకు నీళ్లు కూడా ఇవ్వక అతని వంక కన్నెత్తైనా చూడక విటునిపై మనసు గలదై మగనిని తూలియాడుతూ ఉండెను. భర్తకు కోపము వచ్చి మూలన ఉన్న కర్రతో బాదెను.
అంత ఆమె ఆ భర్త చేతి నుండి కర్రను లాక్కొని భర్తను రెండింతలు కొట్టి బయటకు తోసి తలుపులు మూసివేసెను. అతడు చేయునది ఏమియూ లేక భార్యపై విసుగు చెంది ఇక ఇంటి ముఖం పట్టరాదని తలచి దేశాటనకు వెడలిపోయెను. భర్త ఇంటి నుండి వెడలిపోయెను కనుక సంతోషించి ఆమె ఆ రాత్రి బాగా ముస్తాబై వీధి అరుగుపై కూర్చుండి అటుగా వెళ్ళి ఒక చాకలవాడిని చూసెను. అతనిని పిలిచి, ఓయి, నీవీ రాత్రి నాతో రతిక్రీడ సల్పుటకు రమ్మని కోరెను. అంత నా చాకలి, తల్లి, నీవు బ్రాహ్మణ పడతివి, నేను నీచ కులస్థుడను. మీరీ విధముగా పిలుచుట యుక్తము కాదు. నేనెట్టి పాపపు పని చేయజాలను అని బుద్ధి చెప్పి వెడలిపోయెను. ఆమె ఆ చాకలివాని అమాయకత్వమునకు లోలోన నవ్వుకొని అచ్చట నుండి బయలుదేరి ఆ గ్రామ శివార్చకుని దగ్గరకు వెళ్ళి తన కామవాంఛ తీర్చమని పరిపరి విధముల బ్రతిమాలి ఆ రాత్రంతయు అతనితో గడిపి ఉదయం ఇంటికి వచ్చి, అయ్యో, నేను ఎంతటి పాపమునకు ఒడిగట్టి తిని, అగ్నిసాక్షిగా పెండ్లాడిన భర్తను ఇంటి నుండి వెళ్ళగొట్టి క్షణికమైన కామవాంఛకు లోనై మహా అపరాధము చేసి తిని అని పశ్చాత్తాపం పొందెను. ఒక కూలివానిని పిలిపించి కొంత ధనము ఇచ్చి తన భర్తను వెదికి తీసుకురావలసినదిగా పంపెను. కొన్ని దినములు గడిచిన తరువాత భర్త ఇంటికి రాగా పాదములపై పడి తన తప్పును క్షమించమని ప్రార్థించెను. అప్పటి నుండి మంచి నడవడికతో అన్యోన్యంగా ఉండిరి. కొంతకాలమునకు ఆ శివార్చకునకు ఒక వ్యాధి సంక్రమించి దినదినము క్షీణించుచు మరణించెను. అతడు రౌరవాది నరక కూపములను పడి నానాబాధలు పొంది మరల నరజన్మమెత్తి సత్యవ్రతుడు అను బ్రాహ్మణోత్తమునకు కుమారుడుగా జన్మించెను. కార్తీక మాసములో నదీ స్నానము చేసి దేవత దర్శనము చేసి ఉండుట వలన నేడు జన్మ జన్మముల పాపములు నశించుటచే అజమీలుడై పుట్టెను. ఇప్పటికీ తన అవసాన కాలమున నారాయణ అని శ్రీహరిని స్మరించుట వలన వైకుంఠ ప్రాప్తి కలిగెను. బ్రాహ్మణుడి భార్యయగు ఆ కామిని కూడా రోగగ్రస్తురాలై చనిపోయెను. అనేక యమయాతనలు అనుభవించి ఒక మాలవాని ఇంట జన్మించెను. ఆ మాలవాడు ఆ పిల్ల జన్మరాశి చూపించగా తండ్రికి గండము ఉన్నది అని తెలిసెను. మాలవాడు ఆ శిశువును తీసుకుపోయి అడవిలో విడిచిపెట్టెను. అంతలో ఒక విప్రుడు ఆ దారిన పోవుచు పిల్ల వేడుపు విని జాలిపడి తీసుకొని పోయి తన ఇంటిలో దాసికి ఇచ్చి పెంచమని చెప్పెను. ఆ బాలికే అజమీలుడను ప్రేమించెను. ఇద్దరూ ఒకరోజు వేటకు వెళ్ళగా ఆమె చెట్టు పైనుంచి పడి మరణించెను. ఇదే వారి పూర్వజన్మ వృత్తాంతం అని చెప్పెను.
కావున జనక, నిర్మలమైన మనస్సుతో శ్రీహరిని ధ్యానించుట, దానధర్మములు చేయుట, శ్రీహరి కథలను ఆలకించుట, కార్తీక మాసములో స్నానము చేయుట వలన ఎట్టి మోక్షము కలుగునో తెలిసెను కదా. కావున కార్తీక మాసమునందు వ్రతములు చేయుట మిక్కిలి మోక్షప్రదం అని వశిష్ఠుల వారు జనకునకు వివరించెను. కథ సమాప్తం. కథలో ఏమైనా దోషములు ఉంటే క్షమించగలరు. ధన్యవాదములు.